అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి నిన్నటి రోజునే డబ్బులు విడుదలవుతాయని చెప్పి గతంలో మనకు ప్రకటించినా కానీ ఇప్పటివరకు డబ్బులు విడుదల కాకపోవడానికి కారణాలు ఏంటి, మరి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి నిన్నటి రోజున బీహార్లో జరిగినటువంటి ఆ పర్యటన సందర్భంగా మోతీహరిలో ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తారని అందరూ కూడా భావించారు. మనకు సమాచారం కూడా అదే విధంగా ఉంది. కానీ ఇక్కడ ఏమైందంటే నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. కొన్ని పథకాలను ప్రారంభించినా కానీ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు డబ్బులను మాత్రం విడుదల చేయలేదు. మరి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఏ విధంగా మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా నేను వివరాలకైతే వెళ్ళిపోదాం. మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని అయితే అందించాల్సి ఉంది. నిన్న బీహార్ పర్యటన సందర్భంగా డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. మరి డబ్బుల విడుదల అనేది వాయిదా పడింది. ముఖ్యంగా ప్రధాని మోదీ గారు గత ఫిబ్రవరి నెలలో ఇరవై నాలుగో తేదీన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి ఆ డబ్బులు అనేది ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి విడుదల అయిపోవడం జరిగిందనమాట. మరి ఇరవై విడతను జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటికి జూలై నెల ముగుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు పంపిణీ కాకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు నిన్నటి రోజున విడుదల కావాల్సిన డబ్బులను మరొకసారి కేంద్ర ప్రభుత్వం వాయిదా వేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి మళ్ళీ తిరిగి ఎప్పుడు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని ప్రారంభిస్తున్నారనేది కనుక చూస్తే ముఖ్యంగా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాలో కంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా పది కోట్లకు మందికి పైగా రైతులు ఉన్నారు. మరి పది కోట్లకు మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సాయం పొందడానికి. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను పొందాలి అంటే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉండాలి. నేను ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలోనూ మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని, ఇవన్నీ కూడా ఏ రైతులైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు వెంటనే కూడా డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులకు ఖచ్చితంగా ఈ డబ్బులు జమ కూడా అయిపోతాయి. మరి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మరి వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఒకసారి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించడం జరిగింది. ప్రభుత్వం ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని నిన్ననే విడుదల చేస్తారని చెప్పి అందరూ భావించారు. కానీ వాయిదా వేస్తూ ఈ నెల చివరి వారంలో డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం తాజాగా డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట. మరి ఈ నెల చివరి వారంలో డబ్బులను విడుదలవుతాయని చెప్పి మరొకసారి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు సాయాన్ని పొందాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఇరవై విడత సాయాన్ని అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి. మరి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందించబోతోంది. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏపీ రైతులకు వస్తే పీఎం కిసాను, తెలంగాణ రైతులకు పీఎం కిసాన్ కింద పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు లేట్ అయింది. రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ పైసలను కూడా ఎప్పుడో విడుదల చేయాల్సిన కూడా విడుదల చేయలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి దాని ప్రకారం మీకు అందరికీ కూడా మేలు చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు ఈ సాయం అనేది అందుతూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి, అర్హుల లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని సాయాన్ని పొందండి.
ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా పక్కాగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా, పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పద్దెనిమిదో విడత ఒకవేళ పంతొమ్మిదో విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు పద్దెనిమిది పంతొమ్మిది విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత అంటే ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్టులో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.